Smart sound.
చల్లని చిరునవ్వులు కనపడక కనుపాపకి నలువైపుల నడి రాత్రి అలజడితో అడుగడుగు తడబ.
పోరాటం 8వ రోజు ఇక్కడ మొదలుపెట్టి 6వ తారీఖు నుంచి పోరాటం చేస్తున్నాం. అర్చకులకి మరియు సిబ్బందికి ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉన్నదో ఆ 65Aని అమలు చేయమని అది కూడా సుప్రీంకోర్టు వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ డిడిఎన్ఎస్ పథకం కింద ఇస్తున్నటువంటి 5,000 రూపాయలని 10,000 రూపాయలుగా పెంచమని కోరడం జరిగింది. దీంతో పాటుగా అర్చకుల యొక్క వంశపారంపర్య హక్కుపై ఇచ్చినటువంటి జీవోని ఇచ్చి దాన్ని నిలుపుదల చేశారు. సత్వరమే ఆ జీవోని వెంటనే విడుదల చేయమని చెప్తూ ఈ యొక్క పోరాటాన్ని మేము చేస్తున్నాం. అయితే ప్రభుత్వం తరపున మా బ్రాహ్మణ చైర్మన్ గారు, వెల్ఫేర్ చైర్మన్ గారు అయినటువంటి ఆనంద్ సూరి గారు, ఆయన కూడా అర్చక వెల్ఫేర్కి చైర్మన్గా ఉన్నారు. వారి నుంచి ప్రభుత్వం తరపున మాట్లాడమని చెప్పి వారికి పిలుపు వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన మాకు సోమవారం నాడు మాట్లాడతామని చెప్పారు. ఈలోపుగా మాకు వివిధ నేతల ద్వారా సమాచారం ఒకటైతే వచ్చింది. రేపు 30వ తారీఖున మేము చేయబోయేటువంటి ఈ ఆర్జిత సేవలు నిలుపుదల అనేటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో రేపు రాత్రి వరకు మేము చూడడం జరుగుతుంది. రేపు రాత్రి లోపల మాకు సరైనటువంటి సమాచారం కానీ మాకు అందకపోతే ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగుతుందని చెప్తూ ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకవేళ మా యొక్క కోరికలను మన్నిస్తూ ఏదైతే మాకు సమాచారం అందుతుందో ఆ వెంటనే ఈ కార్యక్రమాన్ని స్వామివారికి అర్చనా కార్యక్రమంగా ఏకకాలంలో చేస్తాం. 13 జిల్లాల్లో కూడా ఒకే సమయంలో అంటే ఉదయం 9:30 వైష్ణవ శైవ స్మార్త శక్త్యాగమ దేవాలయాలన్నింటిలో కూడా ఏకకాలంలో మన ప్రభుత్వం తీసుకునేటువంటి మంచి పనులన్నిటికీ భగవత్ సహకారం కలగాలని, అదేవిధంగా వారందరూ ఆయురారోగ్య ఐశ్వర్యంతో ఉండాలని దీవిస్తూ ఆ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందని చెప్తూ ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా ఈ పోరాటంలో మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క జిల్లా నుంచి కూడా ఈ పోరాటానికి మద్దతు ఇస్తూ అటు బ్రాహ్మణ సంఘముల వారు, అదేవిధంగా ధార్మిక సంస్థలు, వారి యొక్క సిబ్బంది, అదేవిధంగా ఆధ్యాత్మికవేత్తలు, పండితులు, శాస్త్రజ్ఞులు కూడా ఈ పోరాటానికి మాకు మద్దతు తెలియజేయడం జరిగింది. సిఐటియు నాయకులు, అదేవిధంగా వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా వచ్చి మాకు మద్దతు తెలియజేశారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క పోరాటంలో 13 జిల్లాల నుంచి ప్రత్యక్షంగా పరోక్షంగా మాకు మద్దతు తెలియజేస్తూ ఈ రోజున ప్రతి దేవాలయం దగ్గర వారందరూ నిరసన తెలియజేస్తున్నారు. ఇక్కడికి రాలేకపోయిన వారందరూ కూడా పెద్ద పెద్ద దేవాలయాల దగ్గర కూడా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే గుర్తించి మా న్యాయమైనటువంటి కోరికల్ని తీర్చవలసిందిగా మరొకసారి హృదయపూర్వకంగా వారికి విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ కూడా చేస్తున్నాం. ధన్యవాదాలు. ఒకసారి మీరు.